10 ఏళ్ల కిందట రెబ్బనపల్లి ప్రాథమిక పాఠశాలలో 1 నుంచి 5వ తరగతి వరకు కలిపి కేవలం 30 మంది విద్యార్థులే ఉండేవాళ్లు. ఇప్పుడు అక్కడ విద్యార్థుల సంఖ్య 270. ప్రైవేట్ పాఠశాలలు పుట్టగొడుగుల్లా పెరిగిపోతున్నప్పటికీ ఇక్కడ పిల్లలంతా ప్రభుత్వ పాఠశాలలకు వెళ్లడానికి కారణం ఆ స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు నూగూరు అర్చన. తరగతి గదిలో పాఠాలు చెప్పి నెలాఖరున జీతం తీసుకుని వెళ్లిపోకుండా ఆ ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి తన బాధ్యతగా భావించింది. జగిత్యాల జిల్లా ధర్మపురి అర్చన సొంతూరు. అర్చన తండ్రి విద్యాసాగర్ పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. అయితే ఉపాధ్యాయుడైన తన తాతగారి ప్రభావం, విద్యాబోధనపై తనకున్న ఆసక్తితో అర్చన ఎంఎస్సీ సైకాలజీ చదివాక బీఈడీ చేశారు. ఆ తర్వాత 2000 సంవత్సరంలో మంచిర్యాల జిల్లా జన్నారం మండలం చింతగూడ ప్రైమరీ స్కూల్ టీచర్గా తన ఉపాధ్యాయ జీవితం మొదలుపెట్టారు. కొంతకాలం దండేపల్లి మండలం మామిడిపల్లిలో కూడా పనిచేశారు. ప్రస్తుతం రెబ్బనపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలిగా విధులు నిర్వహిస్తున్నారు. ఇక అర్చనను రెబ్బనపల్లికి బదిలీ చేసినప్పుడు అక్కడ 1 నుంచి 5వ తరగతి కలిపి కేవలం 30 మంది విద్యార్థులే ఉండేవాళ్లు. స్కూల్లో ఎంతమంది ఉంటే నాకేంటి, నాకు సమయానికి జీతం వస్తుంది కదా అనుకోకుండా విద్యార్థుల సంఖ్య పెంచడానికి చాలా కృషి చేశారామె. ఊళ్ళో ఇంటింటికి తిరిగి పిల్లలకు విద్య ఎంత అవసరమనే విషయంపై తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. దాంతో క్రమంగా విద్యార్థుల సంఖ్య పెరుగుతూ వచ్చింది. ఇక అది ఏకోపాధ్యాయ పాఠశాల. విద్యార్థుల సంఖ్య పెరగడంతో అంతమందికి ఒక్క టీచరే చదువు చెప్పడం కాస్త కష్టమైంది. అప్పుడు అర్చన ఇద్దరు విద్యా వాలంటీర్లను నియమించుకున్నారు. తన జీతంలో కొంత వాళ్లకి జీతంగా ఇస్తున్నారు. అర్చన ప్రయత్నానికి కొందరు గ్రామస్తులు, ఎన్ఆర్ఐలు చేయూతనందిస్తున్నారు. వారి సహకారంతో మరో ఇద్దరు వాలంటీర్లు ఇప్పుడు అక్కడ చదువు చెప్తున్నారు. ఆమె పిల్లలను స్కూల్ వరకు తీసుకురావడమే కాదు, వారికి చదువు పట్ల ఆసక్తి కలిగేలా చేశారు. దానికోసం వినూత్న పద్ధతులను అవలంబిస్తున్నారు. పాఠాలు మర్చిపోకుండా వీడియోలు, బొమ్మలు చూపిస్తూ బోధిస్తున్నారు. విషయ పరిజ్ఞానం కోసం విద్యార్థులను క్షేత్రస్థాయి పర్యటనలకు కూడా తీసుకువెళ్తున్నారు. కథల రూపంలో కొత్త విషయాలు నేర్పిస్తున్నారు. దాతల సహాయంతో పాఠశాలలో డ్యూయల్ డెస్క్ బెంచ్లు, కంప్యూటర్లు ఏర్పాటు చేస్తున్నారు. తరగతికి ఒక గ్రంథాలయం ఏర్పాటు చేశారు. పరిశుభ్రమైన మంచినీటి వసతి, డిజిటల్ తరగతులు, ఇలా ఒక ప్రైమరీ పాఠశాలకు ధీటుగా ఈ సర్కారు బడిని తీర్చిదిద్దారు అర్చన. రెబ్బనపల్లి పక్కనే ఉన్న ఇప్పలగూడ నుంచి కూడా పిల్లలు ఈ బడికి వచ్చేస్తున్నారు. కానీ వాళ్ల సంఖ్య రోజురోజుకు తగ్గిపోతూ వచ్చింది. దానికి కారణం అంత దూరం నుంచి నడుచుకుంటూ రాలేకపోవడం. దానికోసం అర్చన తన సొంత ఖర్చుతో ఒక ఆటో ఏర్పాటు చేశారు. ఇలా ఉపాధ్యాయ వృత్తిని తన బాధ్యతగా భావించి జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయురాలి అవార్డులు కూడా అందుకున్నారామె. అర్చనలాగే ప్రతి ఒక్క ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఆలోచిస్తే పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న ఈ ప్రైవేట్ స్కూళ్లకి అడ్డుకట్ట వేసినట్టవుతుంది.
Telangana.